అందరికీ నమస్కారం. నేను కోర్టుకు వచ్చి మూడు సంవత్సరాలు అయింది. కోర్టుకు వచ్చిన మూడో రోజున కొంచెం బెరుకు బెరుకుగా గేట్ దగ్గర నుంచి లోపలికి వస్తూ ఉన్నా. అప్పుడే సార్ కూడా వస్తున్నారు. ఏం నాన్న ఎట్లుంది అన్నారు. కొంచెం కొత్త కొత్తగా భయం భయంగా ఉంది సార్ అన్నారు. ఇట్లా భుజం మీద చెయ్యేసి ఆ రోజు almost one hour one and half hour ఈ కోర్ట్స్ రూమ్లో కూర్చున్న దగ్గర కానీ ఒకలాంటి వార్మ్త్ ఫీలింగ్ నాకు వచ్చేటట్టు, ఆ కొత్తదనాన్ని పోగొట్టేటట్టు he's helped me a lot for about one one and half hour he spent me. అలా మంచి చెడు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఏంటి అనే విషయాలు అలా చెప్తూ ఇప్పుడు పోయిందా కొత్తదనం అని ఒక లాస్ట్లో మళ్ళీ వెళ్ళి ఆ రాజేష్ అన్న కార్ తీసుకొని వచ్చేటప్పుడు ఎక్కేటప్పుడు ఆ మాట అడిగారు. పోయింది సార్ చాలా హ్యాపీగా ఉంది అన్నాను. రెండోసారి భద్రాచలం ఐలు మీటింగ్లో వారికి సన్మానం చేసిన రోజు నాకు మక్కడి గారు పిలిచి ఒక చిన్న మాట్లాడే అవకాశం ఇచ్చారు. అప్పుడు నేను ఏదో శ్రీశ్రీ కవిత్వం ఒకటి చెప్పిన తర్వాత బాగా చెప్పావు అని భుజం తట్టి, నేను ఆ రోజు టీ షర్ట్ వేసుకొని వెళ్ళాను. అందరూ కూడా కొంచెం ప్రొఫెషనల్ డ్రెస్లో ఉన్నారు, నేను ఒక్కడిని మాత్రమే కొంచెం అజీబ్గా టీ షర్ట్ వేసుకొని వెళ్ళిన. అప్పుడు కూడా దాన్ని ఎంత స్మూత్గా నాకు గైడెన్స్ ఇచ్చారంటే, టీ షర్ట్ చాలా బాగుంది కానీ రోజు కోర్టులో షర్ట్లో ఇంకా బాగుంటావు అని చెప్పారు. ఎక్కడ హర్ట్ కాకుండా చెప్పాల్సిన విషయాన్ని చాలా స్మూత్గా. నేను మారపాక రమేష్ అన్న చాలాసార్లు అబ్జర్వ్ చేసినాం. The dress అయిన సాయంత్రం ఐదింటికి వెళ్ళేటప్పుడు కూడా ఇంత కూడా నలగకుండా అలా స్టిఫ్గా మెయింటైన్ చేయడం. రెండోది, మీరు ఎవరైనా గమనించారు లేదో, చెప్పుల మీద ఇంత దుమ్ము కూడా ఉండేది కాదు సాయంత్రం ఐదింటప్పుడు కూడా. అంత నీట్గా వారి డ్రెస్సింగ్ స్టైల్ నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. మనమందరం ఇలా పైకోటికి వెళ్ళి మెట్లు ఎక్కేటప్పుడు వారు వస్తున్నారని మనమందరం ఆగితే, వారు మీరు వెళ్ళండి అని ఆయన ఆగేవారు. సార్ మీరు వెళ్ళండి అంటే నేను నెమ్మదిగా నడుస్తాను నాన్న, మీరు వెళ్ళండి, పనిలో ఉంటారు కదా. ప్రతి వాక్ ఆఫ్ ఎవ్రీ సెకండ్ వారు ఇక్కడికి వచ్చినటువంటి గేట్ దగ్గర నుంచి ఇక్కడ దాకా మీరు నేర్చుకోవాలి లేదా మనం నేర్చుకోవాలి అనుకుంటే every walk, every inch, every step that he puts in, there's a lot that we can learn. Very కోర్టులో short span that have got to spend with him, but court బయట through Kothagudem club and during the Balotsav meetings, Ramesh Babu గారి ఇంటికి వస్తూ ఉండేటప్పుడు కానీ అలా I had a greater opportunity to spend time with him. ముఖ్యంగా బాలోత్సవ్ ఈవెంట్స్ అప్పుడు used to encourage a lot. That's the fond memory that I have. Sad that today is not among us. May his soul rest in peace.